Right.
Hi friends, I'm director Ram Ranadheer and artist కూడా. ఈ సినిమాలో మెయిన్ లీడ్ నేనే చేసినాను. సో ఆ, విషయం ఏంటంటే ఈరోజు జస్ట్ ఇప్పుడు ప్రమోషన్ స్టార్ట్ చేసినాము. పోస్టర్ లాంటి ఫస్ట్ ఫస్ట్ లుక్ వదిలాము. సో మహారాజు మహారాణి మీకు నచ్చుద్ది. మీరు సినిమా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాము. ప్రమోషన్స్ ఈ రోజే స్టార్ట్ అయినాయి. డిసెంబర్ ట్వంటీ సెవెంత్ వస్తున్నాము. సో ఇప్పుడు మీరు హీరోయిన్ గారు శ్రీలీల గారితో మాట్లాడండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను శ్రీలియా. సో అయితే మీ ముందుకు ఒక కొత్త మూవీతో అయితే రాబోతున్నాం. సో టైటిల్ మహారాణి మహారాజు. సో ఇది మంచి లవ్ స్టోరీ అన్నమాట. సో ప్యూర్ లవ్ స్టోరీ ఉంటుంది. సో మీ అందరూ తప్పకుండా మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thank you.
And I'm Paramesh. So ఈ సినిమాకి డిఓపిగా చేశాను. సో సినిమా అయితే చాలా బాగుంటుంది, దయచేసి అందరు చూడాలని నేను కోరుకుంటున్నాను. టైటిల్ గుర్తుంది కదా, మహారాజు మహారాణి.
మీకు సినిమా లవ్ స్టోరీ అద్దరిపోద్ది. మీరు ఇ- ఇంతకు ముందు చూసిన కూల్ లవ్ స్టోరీలు అన్నీ ఉన్నాయి కదా, తండేల్, ప్రేమ కావాలి, ప్రేమిస్తే, ఆ, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి, నాకు గుర్తు రావట్లేదు. సో ఇలాంటి ఫీల్ మీకు ఖచ్చితంగా కలు కలుగుద్ది. కూల్గా ఉంటుంది, ఫైట్స్ ఏమి ఉండవు, సినిమా ఏం పరిగెత్తదు, పెద్ద పెద్ద సీన్స్ ఉంటాయి, ఎమోషనల్ జర్నీ ఫుల్ ఉంటుంది లవ్ స్టోరీ. సో మీకు నచ్చుద్ది ఫ్రెండ్స్. ఇక నుంచి రోజు ప్రమోషన్స్కి వస్తాము, మీరు చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you.